శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం వేదగాయత్ర్యై నమః. కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుంచి కూడా మనము ఈ కార్తీక మాస మహాత్మ్యాన్ని గురించి కూడా తెలుసుకుంటూ ఉన్నాం. చాలామంది అడుగుతూ ఉంటారు, అనుకుంటూ ఉంటారు, ఈ కార్తీక మాసంలో శివాలయాలకు వెళ్ళాలా, వైష్ణవాలయాలకు వెళ్ళాలా, శివుణ్ణి ఆరాధించాలా, విష్ణువును ఆరాధించాలా అని చెప్పేసి చాలామందికి అనుమానం కూడా ఉంటుంది. శివస్య హృదయం విష్ణు, విష్ణోశ్చ హృదయం శివ. శివకేశవుల మధ్య ఎటువంటి భేదము లేదు, ఇద్దరూ కూడా భగవంతులే, దేవుడే. కాబట్టి మనకు ఏ దేవాలయం అనుకూలంగా ఉందో, ఏ దేవాలయానికి వెళితే మన మనస్సు ప్రశాంతంగా ఉంటుందో ఆ దేవాలయానికి కూడా వెళ్ళి దీపారాధన చేయండి, భగవంతునికి నమస్కారం చేసుకోండి. ఎక్కువ మంది ఉండేటువంటి గుడికి వెళ్ళి భగవద్ దర్శనం కాక, అబ్బా ఇంతమంది భక్తులు ఉన్నారే, మేము ఎప్పుడు భగవంతుని దర్శనం చేసుకోవాలా, బయట నుంచి బయటనే పోదాం పదా అనేటువంటి ఆలోచనలో ఉండేటువంటి గుళ్ళకు వెళ్ళవద్దండి. ఏ గుడి అయినా శ్రేష్టమే. పెద్ద క్షేత్రమైతే ఏదో ఎక్కువ ఫలితం వస్తుంది, చిన్న క్షేత్రమైతే తక్కువ ఫలితం వస్తుంది. మనం ఉన్న ఊరిలో ఉండేటువంటి గుడికి వెళ్తే అసలు ఫలితం ఉండదేమో అనేటువంటి ఆలోచన చాలా తప్పు. భగవంతుడు సర్వాంతర్యామి, సర్వవ్యాపిని. ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెంది వెతికి చూసిన అందందేగలడు దానవాగ్రణి వింటే అంటాడు హిరణ్యకశిపుడు. ఆ ప్రహ్లాదుని ఎక్కడుందయ్యా, ఎక్కడున్నాడయ్యా నీ హరి, నీ హరి, నేను ఎప్పుడు యుద్ధానికి వెళ్ళినా కూడా తన లోకంలో లేడే, పారిపోయాడు, ఒక పిరికి పంద అని చెప్పి అవహేళనగా మాట్లాడుతూ ఉంటే భరించలేని ప్రహ్లాదుడు నీవు మనసు పెట్టి వెతికితే ఎక్కడ వెతికితే అక్కడ కనిపిస్తాడు అని చెప్తే, ఈ స్తంభం నందు ఉన్నాడా అంటే స్తంభంలో ఉన్నాడు అని చెప్పడంతో హిరణ్యకశిపుడు స్తంభాన్ని బద్దలు కొడితే అందులో నుంచి మహావిష్ణువు నారసింహ అవతారంగా కూడా బయటికి రావడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ ప్రహ్లాదుడు వైకుంఠానికి వెళ్ళలేదు, తన ఇంటిలో తన తండ్రి రాజభవనములో ఒక స్తంభంలో శ్రీ మహావిష్ణువు ఉన్నట్లుగా కూడా భావన చేసినాడు. కాబట్టి అటువంటి భావన ముఖ్యం. అంతేగాని పెద్ద క్షేత్రానికి వెళ్ళి పెద్ద పూజ చేస్తే పెద్ద ఫలితం వస్తుంది, చిన్న దేవాలయానికి వెళ్తే మనకేమైనా చిన్న ఫలితం వస్తుందేమో అనేటువంటిది చాలా తప్పు. కావాల్సిండేటువంటిది శ్రద్ధాభక్తి. శ్రద్ధాభక్తులతో ఏ దేవాలయానికి వెళ్ళినా కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఆ జనక మహారాజుకు వశిష్ఠుల వారు 15వ అధ్యాయంలో ఈ విధంగా చెబుతూ ఉన్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో శ్రీమన్నారాయణుని సన్నిధానంలో నృత్యం చేయడం అనేటువంటిది చేస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక ద్వాదశి నాడు దామోదరుని సన్నిధిలో దీపమాలలను కూడా ఉంచినట్లయితే, దీపముల వరుసలను పెట్టినట్లయితే వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. కార్తీక శుద్ధ పక్షాన సాయంత్రం వేళ మహావిష్ణువును అర్చించడం వలన ఇంద్ర పదవి కూడా లభిస్తుంది. ఈ నెలంతా మహావిష్ణు ఆలయానికి పోయేటువంటి వానికి ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యాగము ఫలితం లభిస్తుంది. భగవదాలయానికి వెళ్ళాలని మనం ఇంటి నుంచి బయలుదేరినప్పుడు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ మనం బయలుదేరుతామో, దేవాలయానికి చేరే వరకు ఎన్ని అడుగులు వేస్తామో అదేవిధంగా అన్ని రోజులు కూడా మనకు ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలం. 100 అడుగులు వేశాం, 100 అశ్వమేధ యాగ ఫలాలు. అలా అని ఎక్కువ ఫలితం రావాలని చుట్టూ తిరిగిపోవాలంటే అది అసంబద్ధం అవుతుంది. మనం మామూలుగా నిత్యము ఏ దారిలో అయితే దేవాలయానికి వెళ్తామో అదే దారిలో వెళ్ళి భగవంతుణ్ణి సందర్శించుకోవాలి. ఒకవేళ దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శనం చేయకుండా తిరిగి వస్తే, అబ్బా ఇంతమంది ఉన్నారు ఎక్కడ పోతాంలే, నా భార్య పోరుపడలేక దేవాలయానికి వచ్చినాను కానీ నేను దేవాలయానికి రాను, బా నేను వెళ్ళి ఈ దేవుణ్ణి మొక్కేదేముంది లేవే, నాకేదో పని ఉన్నది, ఇలాంటి ఆలోచనలతో ఎవరైనా దేవాలయానికి వెళ్ళి భగవంతుణ్ణి దర్శనం చేసుకున్నటువంటి వారికి కాలసూతవం అనేటువంటి రౌరవ నరకం కూడా లభిస్తుంది. కార్తీక శుద్ధది ద్వాదశి నాడు హరిబోధని అనబడుతుంది. మహావిష్ణువు ఏకాదశి నాడు కార్తీక మాసంలో ఉత్థానము అంటే నిద్ర లేచినాడు అని చెప్తాడు కాబట్టి దాన్ని హరిమాసము, హరిబోధ అని చెప్పి చెబుతూ ఉంటారు.
ఆ హరిబోధ నాడు మహావిష్ణువు కూడా మేల్కొంటాడు. ఆ రోజు పుణ్యకార్యాలు అక్షయమైనటువంటి, నాశనం లేనటువంటి, గొప్పదైనటువంటి ఫలితాలను కూడా ఇస్తాయి. ఈ మాసంలో మహావిష్ణువును గంధ పుష్పాదులతో, మనోహరాదులైనటువంటి ధూపదీప నైవేద్యాలతో కూడా మహావిష్ణువును కనుక అర్చించి బ్రాహ్మణ పురస్కృతుడై ఏమరపాటు లేకుండా పూజించేటువంటి వానికి ఫలితము చాలా ఎక్కువగా కలుగుతుంది. తమ శక్తిని బట్టి విష్ణు సన్నిధానంలో కానీ శివ సన్నిధానంలో కానీ 1,00,000 ఒత్తులు వెలిగించినట్లయితే స్వామి సాన్నిధ్య సిద్ధి కలుగుతుంది. 1,00,000 ఒత్తులు అని చెప్పి పెడుతూ ఉంటారమ్మా చాలామంది. ఒక మూకట తీసుకొని అంగట్లో అమ్ముతారు, ఇంత లావుది కట్ట, అటువంటి తీసుకొని వచ్చి దాన్ని పెట్టి 1,00,000 ఒత్తులు అని చెప్పి వెలిగిస్తూ ఉంటారు. అది సంకల్పం తీసుకొని చేయవలసి ఉంటుంది. నెలంతా వెలిగించడానికి శక్తి లేని వారు ద్వాదశి, చతుర్దశి, పౌర్ణిమల యందు వెలిగించాలి. ఎవరైతే సాయంకాలము పాలు పిండునంత కాలం భక్తితో దీపాలు వెలిగిస్తాడో వాడి పుణ్యం పరిశుద్ధమవుతుంది. ఆ పుణ్యం వల్ల వాడు పునీతుడవుతాడు. ఆ దీపము కూడా వెలిగించడానికి శక్తి లేనటువంటి వాడు దీపాలలో నూనె పోసి ఆరిపోకుండా చూస్తే కూడా పాప విముక్తి పొందుతాడు. దీని గురించి ఒక చిన్న కథ ఉంది, శ్రద్ధగా చెప్తాను వినండి అని చెప్పి చెప్తూ ఉన్నాడు. పూర్వము సరస్వతి నదీ తీరంలో ఒక పాడుబడిన దేవాలయం ఉన్నది. గంగా, యమున, సరస్వతి, నర్మద, తపతి, మలాపహారిణి, కృష్ణవేణి, తుంగభద్ర ఇవన్నీ కూడా పుణ్య నదీ నదములు. అయితే ఇవన్నీ మనకు కనిపిస్తాయి. ఒక్క సరస్వతి నది మాత్రము కొండలలో అదృశ్యమైపోయి మళ్ళా అలహాబాదులో పుట్టిన చోటు నుంచి కొద్ది దూరం ప్రవహించి అదృశ్యమైపోయి తిరిగి అలహాబాదులో త్రివేణి సంగమంలో అంతర్వాహినిగా కలుస్తుంది అని చెప్పి అంటారు. కాబట్టి త్రివేణి సంగమం అంటే గంగా, యమున, సరస్వతి కాబట్టి ప్రయాగను త్రివేణి సంగమం అనేటువంటి పేరుతో కూడా పిలుస్తారు. అటువంటి సరస్వతి నదీ తీరంలో ఒక పాడుబడ్డ దేవాలయం ఉండేటువంటిది. అక్కడికి ఒకనాడు కర్మనిష్ఠుడనేటువంటి యోగి కార్తీక స్నానార్థమై వచ్చి ఆ గుడి దీనస్థితిలో ఉండడము చూచి దానిని మొత్తము శుభ్రం చేసి తుడిచి ఒక ముగ్గు వేసి ఒక ప్రమిదను తైలాన్ని ఎలాగో సంపాదించి దీపాలు వెలిగించి భక్తితో విష్ణువుకు అర్చించి ఒకవైపున కూర్చొని తపస్సు కూడా చేసుకుంటున్నాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రాన్ని కూడా జపం చేసుకుంటూ కూడా ఉన్నాడు.
ఆ యోగి సమాధి స్థితిలో ఉండగా కార్తీక శుద్ధ ద్వాదశి నాడు సాయంకాలం అక్కడొక ఎలుక వచ్చి స్వామికి ప్రదక్షిణం చేసి మెల్లిమెల్లిగా ఆ దీపాన్ని చూసి, ఎవరైతే ఆ కర్మనిష్ఠుడనేటువంటి యోగి వెలిగించినటువంటి దీపాన్ని చూసి ఆ ప్రమిదలో నూనె లేకపోవడాన్ని గమనించి ఆ ఒత్తిని అక్కడే ఉన్న చమురుతో ఉన్న ప్రమిదలోకి చేర్చింది. ఇంకొక ప్రమిదలో చమురు ఉంటే అక్కడ ఆ ఒత్తిని తీసుకొని వెళ్ళి ఆ ఇంకొక ప్రమిదలో కూడా పెట్టింది. ఆ విధంగా చేసిన తర్వాత అక్కడే ఉన్నటువంటి ఆహారం తిని ఆ ఆలయంలో చనిపోయే ముందు పూర్వజన్మ ప్రభావం వలన దివ్య రూపం గల పుణ్యపురుషుడుగా మారిపోయింది. యోగ సమాధి నుంచి లేచి తన ఎదుట కనిపిస్తున్నటువంటి దివ్య పురుషుని చూసి వివరాలు అడిగినాడు. అప్పుడు, ఓ మునీంద్ర, నేనొక ఎలుకను, ఈ దేవాలయంలో ఉన్న కలుగులో ఉంటున్నాను. నాకు ఈ మూషికత్వం పోయి నాకు ఈ దివ్యదేహం కూడా వచ్చింది. పూర్వం నేను ఎవరు, ఏ పుణ్యం వలన నాకు ఈ దివ్య శరీరం కలిగినది తెలియదు. పూర్వజన్మలో నేను ఏ పాపం చేశానో తెలియదు, ఏ పుణ్యకార్యాలు చేశానో తెలియదు. ఓ మహాత్మా, మీరు గొప్పవారు, మీకు తెలియని విషయాలన్నీ కూడా లేవు. కాబట్టి మీరు అన్ని విషయాలు తెలిసిన వారు కాబట్టి నాకు ఈ జన్మ యొక్క అంతరార్థం ఏమిటో తెలియజేయండి అని చెప్పి అడిగినాడు. దానికి యతి దివ్య దృష్టితో చూసి అంతా తెలుసుకొని, నాయన, నీవు పూర్వజన్మలో జైమిని గోత్రమనేటువంటి బ్రాహ్మణుడవు, బాహ్లిక దేశంలో పుట్టావు. నీవు కుటుంబ పోషణాశక్తి వలన స్నానము సంధ్యా అనుష్ఠానములు వదిలిపెట్టి ఇంతసేపున్న డబ్బు సంపాదించాలి, భార్యా పిల్లలను ఎలాగైనా బాగా చూసుకోవాలనేటువంటి ఉద్దేశంతో స్నానము చేయడం మానేసినాడు, సంధ్యావందనము చేయడం మానేసినాడు. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాదిగోచర ప్రేరయస్తస్య యద్భర్గాస్తద్వరేణ్యముపాస్మహే. ఏ విధమైనటువంటి సంధ్యావందనము మానేశాడు, దేవతార్చనలు మానేశాడు. అదేవిధంగా పూజ అంటే అదొక పాపపు పనిగా భావించేటువంటి స్థితికి వస్తూ వ్యవసాయాన్ని చేసుకుంటూ జ్ఞానము కలిగి కూడా దైవ పూజ చేయక శ్రాద్ధములలో పెట్టినటువంటి భోజనాన్ని తింటూ నిషిద్ధ దినాలలో కూడా ఎవరైతే ఇంతకుముందు చెప్పుకున్నాం నిన్నటి రోజున కొన్ని నిషేధ రోజులు ఉన్నాయి, అటువంటి రోజుల్లో రాత్రి భోజనం చేయకూడదు అని చెప్పి అటువంటి నిషేధించబడినటువంటి దినాల్లో కూడా ఈ బ్రాహ్మణుడు తినకూడని వస్తువులు తింటూ అనేక విధములుగా కూడా పిశాచాలకు వేసేటువంటి, భూతములకు వేసేటువంటి బలి ఆహారాన్ని కూడా తినాడు. అంటే బలి అంటే మనం హోమాలు అవన్నీ చేసుకున్నప్పుడు ఎర్రటి అన్నం ముద్దలు కలిపి హోమగుండం కూడా పెడతాం. ఆ హోమగుండం చుట్టూ పెట్టినటువంటి అన్నాన్ని బలి అని చెప్పి పిలుస్తారు. ఆ బలి అన్నాన్ని కూడా ఈ బ్రాహ్మణుడు విడిచిపెట్టకుండా కూడా తినుకుంటూ వచ్చినాడు. తర్వాత రూపవంతురాలైనటువంటి భార్య శ్రమ పడకుండా సంతోషంగా ఉండాలని చెప్పి ఒక దాసిని ఏర్పాటు చేసి భార్యతో ముద్దు ముచ్చట్లు వేళాకోళాలు కౌగిలింతలు జరుపుతూ దానిని పోషించుచు దాని బిడ్డను ఒక శూద్రునికి విక్రయించి శూద్రుల దగ్గర నుంచి పాలు పెరుగు మజ్జిగ నెయ్యికుంటూ అధిక ధనం సంపాదించి దానిని నేల లోపల పాతపెట్టి మరణించావు. ఆ కర్మ వల్ల నరకాన్ని అనుభవించి తిరిగి భూలోకంలోకి వచ్చి ఎలకవై పుట్టి ఇక్కడ ఉంటూ సంతోషంతో దేవద్రవ్యాలు తింటూ అన్ని వస్తువులను పాడు చేస్తూ ప్రతి దినము కూడా నీవు దుష్టబుద్ధితో పాత్రలోని తైలాన్ని అపహరిస్తూ వచ్చినావు. అయితే ఈరోజు మాత్రము కార్తీక మాసంలో రాత్రి యందు వేరే ఎవరో పెట్టినటువంటి దీపాన్ని అది శాంతము కాకుండా చల్లారకుండా చూసినావు. ఆ ఒత్తిని ఇంకొక చమురు ఉన్న ప్రమిదలోకి వేశావు. కాబట్టి నీకు దీపదాన ఫలితం కూడా లభించింది. ఏ దీపాన్ని అయితే దేవాలయంలో వెలిగించాలో అటువంటి దేవాలయంలో దీపం పెట్టినటువంటి ఫలితం కూడా లభించింది. కాబట్టి నీకు ఎలక రూపము పోయి దివ్య పురుషుడవైనావు. ఇక మీద భక్తి కలిగి వైకుంఠంలో శాశ్వతంగా ఉండగలవు అన్నాడు. అదేవిధంగా ఈ కథను వశిష్ఠుల వారు జనక మహారాజు గారికి వివరించినటువంటి శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహాత్మ్యమందలి 15వ అధ్యాయము. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఏ ఏ నియమాలు పాటించాలనో ఆ నియమాలన్నీ పాటించి భగవంతుని కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ ఓం కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణ సంతు నిర్భయా అపుత్రా పుత్రిణ సంతో పుత్రిణ సంతు పౌత్రిణ అధనా సధనా సంతు జీవంతు శరదాం శతం. ఓం శాంతి శాంతి శాంతి.